ఏఐటీయూసీ, ఏఐటీయూసీ, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఆవాజ్ దో.
మనుపల్లి జైపాల్ రెడ్డి గారు అన్నగారు మన ఆదిలాబాద్ స్థానిక ముద్దుబిడ్డ విలాస్ గారు రాష్ట్ర కార్యదర్శి గారు, అట్లనే గౌరవ అతిథులు కామ్రేడ్ సిర్ర దేవేందర్ గారు జిల్లా ప్రధాన కార్యదర్శి, కామ్రేడ్ గాజంగుల రాజు జిల్లా డిప్యూటీ ప్రధాన కార్యదర్శి, మరి మిగతా అతిథులు డాక్టర్ కామ్రేడ్ ఎండి ఫయాజ్ గారు, కామ్రేడ్ ఎం మల్లేష్ గారు, బండి ముత్యం గారు, ఎస్ పోషెట్టి గారు, జె బాబురావు గారు, అట్లనే మన ఆదిలాబాద్ అట్లనే ఎస్ఎన్ రెడ్డి గారు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, సోదరులు, మన మున్సిపాలిటీ ఆదిలాబాద్లో పనిచేసే కార్మిక సోదరులు సోదరిమణులందరికీ పేరు పేరున, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. సార్లు కూడా మనం మీ సమావేశాలకు కానీ మీరు ఏ కార్యక్రమాలు పిలిచినా నేను ఆదిలాబాద్లో అందుబాటులో ఉన్నప్పుడు మరి ఈరోజు ఇప్పుడు ఏదైతే నాకంటే ముందు మాట్లాడినటువంటి అన్నగారు ఏ విషయాలైతే మీకు చెప్పిండో, ఎప్పటికి కూడా మన యూనియన్ల ద్వారానే, ఏఐటీయూసీ ద్వారా ఏదైతే కార్మికుల కొరకు నిరంతరం పోరాటం చేసినటువంటి సంఘం మరి ఈరోజు ఏఐటీయూసీ ద్వారానే ఇప్పటి వరకు వారు సాధించినవి, రేపు ఇంకా సాధించుకోవాల్సిన ఏమున్నాయనేది కూడా మరి చెప్పడం జరిగింది. ఎప్పటికి కూడా మీరు ఐక్యంగా ఉంటే, మీరందరూ కలిసి ఉంటే ఏ ప్రభుత్వాలున్నా తప్పకుండా మీ డిమాండ్లకు తలొగ్గి చేయవలసిన అవసరం ఉంటుంది. కానీ మనలో మనకు అనైక్యత ఏర్పడిన రోజు మన ఐక్యతగా ఉండకుండా చేసేటటువంటి మా నాయకులు ఉండొచ్చు, మేము ఉండొచ్చు, ఎవరైనా కూడా ఎప్పటికీ ఏ మనం ఏఐటీయూసీ ద్వారా అయితే పనిచేస్తున్నామో, ఏఐటీయూసీలో సభ్యులుగా ఉండి మనమందరం ముందుకెళ్తా ఉన్నామో, మీరు ఎప్పటికీ ఐక్యత ఉంటేనే మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇప్పుడు అన్నగారు చెప్పిండు. మరి మేము అనేక సందర్భాల్లో నేను ఆదిలాబాద్లో నేను చూస్తున్నా, రెండు వేల తొమ్మిది నుంచి మరి తొమ్మిదిలో కానీ, పన్నెండులో కానీ, పద్దెనిమిదిలో కానీ, పద్నాలుగులో కానీ నేను నాలుగు సార్లు మీరు అందరూ మరి ఓటు వేసిన వాళ్ళు ఉంటారు, ఓటు వేయని వాళ్ళు ఉంటారు. వేసినా వేయకుండా గెలిచిన తర్వాత నేను అందరికీ ఒక శాసనసభ్యుడిగానే నాతో ఎంత శక్తి ఉంటే అంత సాయం చేసిన విషయం కూడా మీకు తెలుసు. కానీ ఎప్పుడైనా ఏమంటున్నానంటే నేను స్పష్టంగా అధికారంలో ఉన్నప్పుడు కూడా చెప్తున్నాను, ఎప్పుడైనా మనకు సంఘాల ద్వారానే సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. నేను కొన్ని రోజుల క్రితం అప్పుడు బీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ కూడా మాకు అఫిలియేటెడ్ సంఘాలున్నాయి, చేస్తున్నా మన కామ్రేడ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎంతైతే ఫైట్ చేయగలుగుతారో అంటే వాళ్ళని అనేక సందర్భాల్లో చెప్పినారు, మీరు అధికారంలో లేరు, అధికారంలో ఉండమని తెలిసిన కార్మికుల కొరకు, కర్షకుల కొరకు కష్టపడి పనిచేస్తున్న మీరే, మీరు ఎప్పటికి ఉంటారని చెప్పి కూడా నేను అనేక సందర్భాల్లో చెప్పిన. అందుకొరకు ఈ రకంగా ఈరోజు నన్ను పిలిచి మరి ఆహ్వానించి సన్మానించి సత్కరించినందుకు మీకు ఏ కార్యక్రమం ఉన్నా ఎల్లవేళలా జోగు రామన్న ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటాడని చెప్పి.